Audio Jungle.
B R nine T V news స్వాగతం. ఎన్టీఆర్ వారసు నందమూరి చైతన్య కృష్ణ జన్మదిన వేడుకలు కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు నందమూరి చైతన్యకృష్ణ జన్మదినం శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పరిచిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో పేదలకు భోజన వసతి కల్పించిన చెరుకూరి సాయిరాం వర్మ, అడపా జగదీశు, మండపాక నాగబాబు, మండపాక సాయిరాం గారికి రాష్ట్ర కమిటీ తరపున నా తరపున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి నందమూరి చైతన్యకృష్ణ గారు ఇటు తాతగారికి అండగా ఉంటూ బాబాయ్ గారి సూచనలతో మంచి సందేశాత్మకమైన చిత్రం బ్రీత్ అందించారు. మరి ఆ బ్రీత్ సినిమా పేదవారికి విద్య, వైద్య, చదువు అనేది సరిపోతుందని తెలియపరిచారు. మరి ఇలాంటి సందేశాత్మక చిత్రాలు మరలా నిర్మించాలని కోరుకుంటూ మరొక్కసారి చైతన్య కృష్ణ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.